హాయ్ హలో, నేను మీ Anusha. Welcome to Anusha Sri YouTube channel. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ బ్లాగ్ పెట్టడానికి కొంచెం డిలే అయింది, sorry for the delay. So మేమైతే వినాయక చవితి రోజు కొంచెం చిన్నగానే, అంటే చాలా తక్కువగానే డెకరేట్ చేసాం వినాయకుడిని. చిన్న వినాయకుడిని, బొజ్జ వినాయకుడిని పెట్టేసి పాలవెల్లి కట్టి దానికి అన్నీ డెకరేట్ చేసి పత్రి వేసి అలా అంతా డెకరేట్ చేసేసుకున్నాం. దేవుడికి ఎంతో ఇష్టమైన ప్రసాదాలని 5 రకాలు తయారు చేసి అలా బుక్స్ అన్నీ మా వారికి ల్యాప్టాప్ అలా పెట్టేసి దేవుడి దగ్గర విఘ్నాలు కలగకుండా మాకు అన్ని సర్వంగా బాగా జరగాలని, అందరికీ, మాకే కాదు అందరికీ జరగాలని కోరుకుంటూ వినాయక చవితి రోజు మేము ఇలా స్టార్ట్ చేసాం. ఆ తర్వాత వినాయక చవితి రోజు ముందు దేవుడికి ఇష్టమైన 5 కథల్ని చదివి ఆ కథలు స్టోరీలు చెప్తుంటే మా పిల్లలు వింటూ ఉంటూ మళ్ళీ తర్వాత అష్టోత్తరం చదివి పూలు చల్లి దేవుడికి అన్ని నైవేద్యాలు ఆరగించి ఆ తర్వాత హారతి ఇచ్చి టెంకాయ కొట్టి అలా పూజ అయితే మేము ఆ రోజు బాగా జరుపుకున్నాం. ఆ తర్వాత మేము ఇంకా ఈవినింగ్ మా అపార్ట్మెంట్లో ఎవ్రీ ఇయర్ పెద్ద వినాయకుడిని అయితే పెడుతూ ఉంటారు. మొత్తం 4 బ్లాక్స్లు ఉంటాయి మాకు. అయితే ఎవ్రీ ఇయర్ ఒక్కొక్క బ్లాక్లో పెడుతుంటారు. సో అయితే ఈవినింగ్ కోసం ప్రసాదానికి నేను కొబ్బరి లడ్డూని ప్రిపేర్ చేశాను. ఎందుకో చేయాలనిపించింది, ఇమీడియట్గా అలా అనిపించేసింది, చేసేయడం స్టార్ట్ చేశాను. మొత్తం 130 పీసెస్ని చేసుకొని దేవుడి దగ్గరికి తీసుకెళ్ళాలని అనుకున్నాను. అలా అనుకున్న ఆలస్యం లేదు, అలా చేయడం స్టార్ట్ చేశాను. పూజ అయిన తర్వాత ఈవినింగ్ 4 o'clockకి ఇలా రెడీ చేశాను. బావ్, సూపర్గా ఉన్నాయి కదండి చూడడానికి, టేస్ట్ కూడా సూపర్గానే ఉందండి. వెళ్ళాము ఇంకా పెద్ద వినాయకుడి దగ్గరికి. మా బొజ్జ వినాయకుడు, బుల్లి బాల వినాయకుడు రూపంలో ఉన్న మా పెద్ద వినాయకుడి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకొని ప్రసాద నైవేద్యం చేసేసి అలా మా వినాయక చవితి ఈరోజు మాది అలా గడిచింది. Thank.